అందుకే ప్రేమ అనేటువంటిది చల్లారిపోయింది. నిజంగా ప్రేమ ఈ ప్రపంచంలో ప్రేమించేవాడు, ఆ ప్రేమ ఎవరి ద్వారా పుట్టింది? ఆ నిజంగా ప్రేమించేవాడు ఈ ప్రపంచానికి ఒక్కడే ఉన్నాడు. ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు వారు సిలువలో మరణించారు. యేసుక్రీస్తు వారు తిరిగి లేచారు. లేఖనముల ప్రకారము సిలువ వేయబడి సమాధి చేయబడి మూడవ దినమందు తిరిగి లేచారు.
ఈ రోజు నువ్వు దీవించబడడానికి, ఒక స్థితిలో ఉండడానికి, ఈ రోజు నువ్వు క్షమించబడడానికి, ఈ రోజు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండడానికి కారకుడు సజీవుడైన క్రీస్తే.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ భూమి మీద దేవుడు మనిషితో మాట్లాడడానికి దేవుడు ఆయా సమయములలో కార్యక్రమాల్లోనూ, ఆరాధనలోనూ, సభల్లోనూ, ప్రత్యేకమైన కార్యక్రమాల్లో సేవకుల ద్వారా దేవుడు మాట్లాడతారు. సరే, దేవుణ్ణి మరచు జనులు అనబడే వాక్యాన్ని దేవుడు మీతో చాలా స్పష్టంగా మాట్లాడారు. దేవునిని మరచిపోవుట వలన కలిగే నష్టాలు ఈరోజు ఏంటో మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా వినాలి. ఒక గ్రామంలో ఒక ఆయన 1 కేజీ బంగారాన్ని తీసుకొని ప్రయాణము చేస్తూ ఆయన అనుకున్నాడు, ఈ బంగారును ద్వారా ఈ బంగారు నమ్మేసి ఇంకా బాగా ఆస్తిని సంపాదించుకొని చక్కగా ఆస్తిని పొలాలు కొని ఇండ్లు కట్టించి నా పిల్లలకి వివాహము చేయాలి అని చెప్పి ఒక బంగారుని తీసుకొని ప్రయాణము చేస్తూ ఉన్నాడు. ఆ చేస్తున్న సమయంలో ఒక చోట టీ హోటల్ కనిపించింది. టీ హోటల్ కనిపించిన తర్వాత ఆయన టీ తాగి ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన తన బ్యాగును చూస్తున్నాడు. ఇది బంగారం ఎక్కడుంది అని చెప్పి ఇంట్లో భార్య పిల్లల్ని అడుగుతున్నాడు. రేయ్, నీ బంగారు ఎక్కడ పెట్టాను, ఇక్కడ ఎక్కడ పెట్టాను, ఎవరైనా చూచారా అని చెప్పి అడుగుతున్నాడు. నాన్న, మేము చూడలేదు, మాకు తెలీదు, ఆ బంగారం ఏంటో తెలీదు, మాకు ఎక్కడ పెట్టారో తెలీదు అని చెప్పేసి అని ఇంట్లో వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అప్పుడు ఈ వ్యక్తికి గుర్తొచ్చింది, అవును కదా, పలానా చోట నేను టీ తాగాను, అక్కడే ఖచ్చితంగా మర్చిపోయాను అని చెప్పి ఏం చేశాడంటే ఆ హోటల్ దగ్గరికి వెళ్ళిపోయాడు ఈ వ్యక్తి. ఎవరికైనా డబ్బులు దొరికితే ఇస్తారా? కేజీ బంగారం ఇచ్చేస్తారా? అంటే ఆ వ్యక్తి ఎన్నో ఆశలు కొన్నాడు. ఈ బంగారు తీసుకొని బాగా పొలం కొని సెటిల్ అవుదామని చెప్పి అనుకున్న టయానికి ఆ బంగారాన్ని మర్చిపోయాడు. అక్కడికి వెళ్ళిపోయాడు, వెతుకుతున్నాడు, బంగారు దొరకలేదు. తన చేతుల్లో ఉన్న బంగారును టీ తాగుతూ మర్చిపోయాడు. కేజీ బంగారాన్ని మర్చిపోయిన వ్యక్తికి నిద్ర వస్తుందా? మాట్లాడాలి. నిద్ర వస్తుందా? అన్నం తింటాడా? మీరు ఎప్పుడైనా పొలానికి వెళ్ళినప్పుడు మీ అమ్మ ప్రేమతో కొనించినటువంటి ఒక కమ్మ పడిపోయిందంటేనే వారం రోజులు నువ్వేం చేయలేవు, అన్నం తినిపించదు నీకు. అన్ని చోట్ల వెతుకుతావు, ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది అని వెతుకుతావు. వెతుకుతారా వెతకరా? వెతుకుతారు. కానీ ఆ వ్యక్తి చాలా భయంకరంగా బాధపడుచున్నాడు. అయ్యో, ఈ బంగారు నా దగ్గర ఉంటే నేను ఎంతో లక్షలు సంపాదించిన వానిగా అన్ని కొని నా జీవితాన్ని కట్టుకునేవాణ్ణి, దీన్ని మర్చిపోయినందుకు నా జీవితము భయంకరంగా తయారైపోయింది అని చెప్పి నెత్తి నోరు కొట్టుకుంటున్నాడు. బంగారాన్నే కోల్పోయిన వ్యక్తి, బంగారాన్ని చేతుల్లో ఉన్న బంగారాన్ని మరిచిపోయిన వ్యక్తి అంతగా ఏడుస్తూ ఉన్నాడు అనంటే, ఈరోజు వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలారా, బంగారు కంటే గొప్ప అయినటువంటి దేవుడు, వెండి బంగారాల కంటే గొప్ప ప్రేమ అయినటువంటి దేవుడు. సరే, ప్రభునందు ప్రియులారా, వెండి బంగారాల కంటే గొప్పవాడు దేవుడు. ఈ లోకమును ప్రేమించినటువంటి దేవుడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అని అన్నారు. అయితే దేవుణ్ణి మరచూట వలన ఒక బంగారాన్ని పోగొట్టుకుంటే ఎంత బాధ ఉంటుందో, ఈరోజు ఈ ప్రపంచంలో మనలను కాపాడుచున్నవాడు, మనలను రక్షించేవాడు, మనల్ని బాగు చేసేవారు. అంతటి గొప్ప దేవుణ్ణి మనం మరిచిపోతే మన ఇంట్లో చీకటే తప్ప వెలుగు ఉండదు. అయితే దేవుణ్ణి మరిచిపోవు జనులు, దేవుణ్ణి మరచు జనులు, దేవుణ్ణి మరచిపోతే ప్రజలకు కలిగే నష్టాన్ని మనం చదువుకుందాం. ఒకసారి కీర్తనలు 9వ కీర్తన 17వ వాక్య భాగాన్ని చదువుకుందాం. 9వ కీర్తన, దుష్టులను
దేవుని మరచు జనులందరూను
దేవుని మరచు జనులందరూ
పాతాళమునకు దిగిపోవుదురు.
పాతాళమునకు దిగిపోవుదురు. చాలు. ఈ వాక్య గ్రంథములో చూస్తే వ్రాయబడినటువంటి మాట, దుష్టులు దేవుణ్ణి మరచు జనులందరూ పాతాళానికి వెళ్ళిపోతారు. ఈ వాక్య గ్రంథములో చూస్తే ఈ వచనము చిన్న పిల్లోడిని అడిగినా ఈజీగా చెప్పేస్తాడు. దుష్టులు దేవుణ్ణి మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. పాతాళమునికి దిగిపోవుదురు. దేవుని మరచు జనులందరూ అంటే దేవునిని మరుచుట వలన, దేవుణ్ణి మరుచుట వలన వచ్చే నష్టము ఈ ప్రపంచానికి అంత ఇంత కాదు. దాన్ని వర్ణించలేం, వివరించలేం. అయితే మనకు ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి ఒక్కరూ ఏం కోరుకుంటారంటే, మనము చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలని కోరుకుంటాము? దేవుని రాజ్యానికి వెళ్ళాలని కోరుకుంటాం. ఈరోజు వాక్యాన్ని వింటున్న మీకు చెప్పే మాట, దేవుణ్ణి మరిచిపోవడాన్ని బట్టి ఈ ప్రపంచానికి కలిగే నష్టము అది సామాన్యమైన నష్టము కాదు. అది సామాన్యమైన నష్టము కాదు. ఈ రోజుల్లో చాలా మంది కూడా యేసు ప్రభు వారిని ఎటకారంగా మాట్లాడేవారు ఉన్నారు. గమనించే మాట, దేవుడు దివ్య లక్షణములు కలిగినటువంటి దేవుడు, ఈ ప్రపంచాన్ని కలుగజేసినటువంటి వాడు. ఎందుకనంటే మనము ఏ మతాన్ని కానీ, ఏ కులాన్ని కానీ, ఏ మనిషిని కానీ, ఏ డినామినేషన్ కానీ దూషింపకూడదు, ద్వేషింపకూడదు. తెలియని సంగతులు అడిగి తెలుసుకొనవలనని ఒక మంచి భక్తుడు తెలియజేశారు దేవదాసయ్య గారు. కానీ ఒక వ్యక్తి యేసు ప్రభువును గూర్చి ఒక ఇంటర్వ్యూలో కూర్చొని నోటికొచ్చినట్లుగా యేసు ప్రభు వారిని వాడు వాడు అని భయంకరంగా మాట్లాడుతున్నాడు యేసు ప్రభు.
గమనించే మాట, ఈ రోజుల్లో ఈ భూమి మీద అందరినీ నమ్మగలుగుతారు, కానీ యేసు ప్రభు దగ్గరికి వచ్చే లోపు ఒక పక్షపాతం చూపిస్తారు. ఈయన మా దేవుడు కాడు, నీకు నచ్చపోతే పర్లేదు, నీకు నచ్చపోతే సైలెంట్గా ఉండు, కానీ నువ్వు నోటికొచ్చినట్లుగా మాట్లాడితే, నోరు ఉందిగానే మాట్లాడితే ప్రతి మాటకు లెక్క చెప్పవలసిన పరిస్థితి ఉంది. ప్రతి మాటకు అంటే లెక్క చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఓ మాటలో చెప్పాలంటే దేవుణ్ణి మర్చిపోతే, ఏ దేవుడు అనంటే సృష్టికర్త అయిన దేవుడు, ఈ భూమి మీదికి సృష్టికర్త అయిన దేవుడు, ఈ భూమి మీదికి మానవ జాతిని రక్షించడానికి వచ్చిన వాడు, మానవ జాతి కొరకు రక్తాన్ని కార్చినటువంటి వాడు, ప్రాణముని ఇచ్చినటువంటి వాడు, మనిషిని మోక్షానికి చేర్చేటువంటి మోక్షాధిపతి. ఈ భూమి మీద ఎవరైనా కానీ పరలోకానికి చేర్చబడాలంటే దానికి మార్గం, సత్యం, జీవం ప్రభువైన యేసుక్రీస్తు వారే. గట్టిగా చప్పట్లు కొడదాం అందరం. దేవునికి మహిమ కలుగును గాక. మార్గము, సత్యము, జీవం ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు. ఈరోజు మీ అందరికీ చెప్పే మాట ఏమిటంటే, దేవుణ్ణి మరచుట వలన మనిషి పాతాళములోనికి దిగిపోతాడు. పాతాళానికి బలం, పాతాళానికి ఉన్న యొక్క శక్తి, దాని వలన కలిగే నష్టం, దాని వలన మనిషికి కలిగే నష్టం అంత ఇంత కాదు, అంత ఇంత కాదు. మనిషి తన జీవిత కాలములో సత్యమును తెలుసుకోకుండా, సత్య మహిష్మ అంటే మహిమాస్వరూపి అయిన దేవుని ఆత్మ మహిమ ప్రకాశించకుండా నిమిత్తం ఈ యుగ సంబంధమైన దేవత మనుషులకు గుడ్డితనాన్ని కలుగజేసింది. అంటే దేవుణ్ణి మరిచిపోయి, నిజమైన దేవుణ్ణి మరిచిపోయి, అంటే వారికి గుడ్డితనము కలుగజేసి, ఈ దేవుడు యేసు అనబడేటువంటి ఆయన మన దేవుడు కాదు అని చెప్పి ఏం చేస్తున్నారంటే, యుగ సంబంధమైన దేవత సాతాను ఏం చేస్తున్నాడు? గుడ్డితనం కలుగజేస్తున్నాడు. అందుకే కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనములో చూస్తే, ఆ వచనాల్లో వ్రాయబడినటువంటి మాట,
దేవుని స్వరూపి ఉన్న
దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమ కనపరచు సువార్త ప్రకాశం
క్రీస్తు మహిమ కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము
వారికి ప్రకాశించకుండు నిమిత్తం ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారికి, అవిశ్వాసులైనటువంటి మనోనేత్రాలకు గుడ్డితనము కలుగజేసెను.
ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసెను.
చాలు. ఈ వాక్య గ్రంథములో చూస్తే వ్రాయబడినటువంటి మాట, ఈ యుగ సంబంధమైన దేవత దేవుని యొక్క సువార్తను, ఆయన మహిమను ప్రకాశింపకుండునట్లుగా అవిశ్వాసులైనటువంటి మనోనేత్రాలకు ఈ యుగ సంబంధమైన దేవత గుడ్డితనాలు కలగజేసింది. ఇది చాలా బాధాకరమైనటువంటి కార్యం. ఈ రోజుల్లో ఈ గుడ్డితనాన్ని అంటే సాతానుకున్నటువంటి బలం ఏంటంటే వాడు ఏమైనా చేయగలుగుతాడు. సాతానుకున్న బలం ఏంటంటే వాటి చూడని వాటికి కూడా సాగిల పడేటట్లుగా చేయగలుగుతాడు. వానికి ఉన్న టాలెంట్, యుగ సంబంధమైన దేవతకున్న టాలెంట్ అంటే గురుడితనము కలుగజేస్తుంది. గురుడితనములో జీవించేటువంటి ఒక వ్యక్తి క్రీస్తు యొక్క మహిమను, ఆ సువార్తను వారి జీవితంలో ప్రకాశించకుండా ఏం చేస్తాడంటే భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతాడు. యుగ సంబంధమైనటువంటి దేవత అంటే ఈ రోజుల్లో చాలా మందికి యేసు ప్రభువునే పనిగట్టుకొని విమర్శించే వారి యొక్క జీవితాలు గురుడితనము కలిగిన జీవితాలు. ఆయనను మరిచిపోవటం వలన ఎంత నష్టమో కలుగుతుందో, ఎంత భయంకరమైనటువంటి జీవితాలు కలుగుతాయో, ఇవన్నీ కూడా మానవ జీవితంలో వారి యొక్క సత్యము తెలుసుకోకుండా మనుషులను గుడ్డివారిగా మార్చివేసినటువంటి స్థితి. అందుకే ఈ రోజుల్లో మనిషికి ఒక మాట, ఈ భూమి మీద బ్రతికేటువంటి ప్రతి మనిషికి నేను చనిపోతే పరలోకానికి వెళ్ళాలి, పరలోకానికి వెళ్ళాలి అనబడి ఆశ. ఇక్కడ కూర్చున్న మీ అందరికీ బ్రతికుండగానే మీకు ఒక ఆశ ఉంది. ఏంటి ఆ ఆశ అంటే, నేను చనిపోతే ఎక్కడికి వెళ్ళిపోవాలా? దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఇక్కడ కూర్చున్న మిమ్మల్ని అందరిని అడిగే మాట, పరలోకం ఎంతమందికి కావాలి? పాతాళం నరకం ఎంతమందికి కావాలా? నరకం ఎంతమందికి కావాలా? అంటే మీరు ఎంత ఈజీగా చేతులెత్తేసారో పరలోకం బిస్కెట్ అనుకుంటున్నారా? ఏమన్నా కాయగూరలు అనుకుంటున్నారా పరలోకం దొరకడం అంటే? అందరు ఈజీగా చేతులు ఎత్తేస్తారు. ఇంకా 10 రోజులకు చచ్చిపోయే ముసలమ్మ కూడా ఆశ, నేను ఎక్కడికి వెళ్ళిపోతానని, పరలోకానికి వెళ్తుంది. అమ్మ అమ్మ అంత ఈజీ కాదమ్మా, అంత ఈజీ కాదు. దేవుణ్ణి మర్చిపోయి పరలోకానికి వెళ్తానంటే అంత సీన్ లేదు. కానీ ఇక్కడ మీ అందరిని చూస్తూ ఉంటే మీ అందరికి ఒక ఆశ ఉంది, నేను చనిపోతే ఎక్కడికి వెళ్ళాలని. చెప్పండి అమ్మా, మనం చనిపోతే ఎక్కడికి వెళ్ళాలని? పరలోకానికి వెళ్ళాలని. అయితే మీ అందరికీ చెప్పే మాట, నువ్వు పరలోకానికి చేర్చబడాలి అనంటే నీవు దేవునిని మర్చిపోకుండా నీ జీవితంలో ఆయనను ధ్యానించాలి, ధ్యానించాలి.
వాక్యం చెబుతుంది కదా, దుష్టులు దేవుణ్ణి మరచు జనులందరూ, దేవుణ్ణి మరచు జనులందరూ ఎక్కడికి వెళ్ళిపోతారు? పాతాళానికి వెళ్ళిపోతాడు. ఈ భూమి మీద నీ ఇష్టం వచ్చినట్లుగా ప్రార్థన చేయడం కాదు, నీకు ఇష్టం వచ్చినట్లుగా బైబిల్ చదవడం కాదు, నీకు ఇష్టం వచ్చినట్లుగా చర్చికి వెళ్ళడం కాదు, నీకు ఇష్టం వచ్చినట్లుగా పాటలు పాడడం కాదు, నీకు ఇష్టం వచ్చినట్లుగా చేయడం కాదు. నీ జీవితంలో నువ్వు పాపాన్ని మానకపోతే, ఆ పాపాన్ని నువ్వు మానకపోతే నువ్వు ఎన్ని కార్యాలు చేసినా ప్రయోజనం ఉండదు. ఎన్ని కార్యాలు చేసినా ప్రయోజనం ఉండదు. పాపంబు మానక ప్రార్థనలు చేసిన ఏమి ప్రయోజనం ఎప్పుడైనా. పాపంబు మానక ప్రార్థనలు చేస్తే ప్రయోజనం ఏముంది? అంటే నువ్వు నీతిని మర్చిపోయావు, క్రీస్తుని మర్చిపోయావు. పాపంబు మానక బైబిలు చదివిన ఏమి ప్రయోజనం ఎప్పుడైనా. పాపంబు మానక బైబిల్ చదివితే ప్రయోజనం లేదు. పాపంబు మానక ప్రతి గుడికేగిన ఏమి ప్రయోజనం ఎప్పుడైనా. పాపము మానకుండా ప్రతి గుడి, ఇంకో చర్చి, కర్నూలులో చర్చి, హైదరాబాద్లో చర్చి, గుంటకల్లో చర్చి, ఇంకో చోట చర్చి, ఇంకో చోట చర్చి, అక్కడికి వెళ్ళిపోతే అక్కడికి వెళ్ళిపోతే బాగా అవుతాం. నువ్వు పాపము మానకుండా నీవు ఎన్ని చోట్లకు తిరిగినా ప్రయోజనము లేదు, ప్రయోజనము లేదు. నీవెన్ని చోట్లకు తిరిగినా ప్రయోజనము లేదు. గమనించే మాట ఏమిటంటే, అందుకే మనము దేవుణ్ణి మర్చిపోవుట వలన వచ్చేటువంటి భయంకరమైన నష్టము ఏమిటంటే పాతాళం. పాతాళములో బాగా చల్లగా ఉంటది. పాతాళం బాగా ఏసీలేసి పెట్టింటారు. మన శరీరం చలికి తట్టుకోలేదు, అవునా? వేడికి తట్టుకోలేదు. తట్టుకుంటుందా? ఎటు చెప్పాలి. అయితే పాతాళములో చల్లగా ఉంటది. ఎందుకంటే బాగా ఏసీలేసి పెట్టింటారు పాతాళంలో. ఎందుకంటే దేవుణ్ణి మర్చిపోయే కదా. ఆహా, భూమి మీద బాగా ఇష్టం వచ్చినట్లుగా తింటూ తాగుతూ బాగా వచ్చేవరా, రా కమ్, నీకోసమే పాతాళం. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ధనవంతుడు ఉన్నాడు. ధనవంతుడైనటువంటి వ్యక్తి చేసేటువంటి పని ఏమిటంటే, ధనవంతుడు చేసే పని ఏంటంటే ప్రతిరోజు సుఖపడేవాడు. ఏం చేశాడు? ప్రతిరోజు సుఖపడేవాడు, బాగా సుఖపడేటువంటి వాడు. అయితే ఆ ధనవంతుడి దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పేరు దరిద్రుడైన లాజరు. ఏంటంట? దరిద్రుడంట. ఎలాంటి వాడంట? మనం అంటాం కదా, ఏంట్రా పెద్ద దరిద్రుడు ఉన్నట్టున్నావు, నీకు దగ్గరికి వచ్చినట్లుగా వచ్చి అన్ని అట్లయిపోతున్నాయి, అవునా? దరిద్రం నీకు.
అని అంటారంటారా? చాలా మంది అంటారు. కానీ దరిద్రుడైనటువంటి లాజరు చేసే పని ఏమిటంటే ఆ యొక్క ధనవంతుని యొక్క బల్లా నుండి వచ్చేటువంటి ఆ యొక్క రొట్టె ముక్కలు తిని కడుపు నింపుకొని చేసేవాడు, కడుపు నింపుకునేవాడు. కానీ ఒకరోజు ధనవంతుడు బాగున్నాడు, ఒకరోజు దరిద్రుడు ఏం చేశాడంటే చనిపోయాడు. చనిపోయి ఎక్కడికి వెళ్ళిపోయాడంటే అబ్రహామును రమ్మున ఆనుకున్నాడు. దేవదూతల చేత కొనిపోబడి ఎక్కడికి వెళ్ళిపోయాడు? అబ్రహాము రమ్మున. అందుకే చనిపోయిన తర్వాత మనము దేవదూతల చేత కొనిపోబడతాం. మనల్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఎక్కడికంటే పరదేశికి తీసుకెళ్ళిపోతారు. పరదేశులో గమనించే మాట, పరదేశులో అంటే ఎవరైతే భక్తి కలిగి జీవించారో వారు పరదేశులో ఉంటారు, లేకపోతే పాతాళంలో ఉంటారు. సరే, బాగా గమనించండి. ఒక రోజు కూడా చక్కగా బాగా ఆనందించేవాడు, బాగా ధనం ఉండేటువంటి వ్యక్తి కూడా ఒకరోజు చచ్చిపోయాడు. ఈ భూమి మీద ఎవరైనా బతికుంటారా? మనకంటే ముందు చాలా మంది చనిపోయారు. మనం పోతామా? భూమి మీదనే ఉంటామా? ఎవరు శాశ్వతం ఈ భూమి మీద కాదు. కానీ ఒకరోజు ధనవంతుడు చనిపోయాడు. చనిపోయి ఆ వ్యక్తి భయంకరంగా వేదన పొందుచున్నాడు, బాధ పొందుచున్నాడు. ఎలాంటి బాధ అంటే పాతాళంలో ఏముందో ఒకసారి వాక్యాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త
ధనవంతుడు
16వ అధ్యాయము.
కూడా చనిపోయి
ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను.
పాతిపెట్టబడెను. అప్పుడతడు పాతాళములో బాధపడుచు
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు, బాగా గమనించాలి, పాతాళములో బాధపడుచు అంటే పాతాళములోనికి వెళ్ళిన వ్యక్తికి ఏముంటుందంటే బాధ ఉంటుంది.
కనులెత్తి
పాతాళములోకి వెళ్ళినటువంటి వ్యక్తికి ఏముంటుందంటే బాధ ఉంటుంది. ఏముంటది? బాధ. చదవండి. కనులెత్తి దూరము నుండి అబ్రహామును
దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలికొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను.
అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రి అయిన అబ్రామా, నా యందు కనికరపడి తన వేలి క్రొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకే లాజర్ని పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలలో వేదన పడుచున్నానని కేకలు వేసి చెప్పిన. చాలు. వాక్యము చెప్పే మాట, దుష్టులు దేవుని మరచు జనులు పాతాళానికి వెళ్ళిపోతారు. పాతాళానికి వెళ్ళినటువంటి ఒక ధనవంతుడి యొక్క ఆర్తనాదం, ఒక అగోచరమైనటువంటి జీవితం. అలా ఆ వ్యక్తి ఊహించినటువంటి మలుపు తన జీవితంలో జరిగింది. అరే, నేను బ్రతుకుచున్న కాలంలో నా వెంట చాలా మంది వచ్చారు. నేను ధనవంతుడిగా ఉన్న కాలంలో నా ఎమ్మటి చాలా వచ్చారు. కానీ ఈరోజు ఈ అగ్నిలో వేదన పొందుచున్న, వేదన, వేదన, ఈ అగ్నిలో భయంకరమైనటువంటి వేదన పొందుచున్నాడు, బాధపడుచున్నాడు. ఈరోజు మీకు చెప్పే మాట ఏమిటంటే, మన జీవిత కాలంలో పరలోకం అనేటువంటిది ఒకవేళ మన దేవుని రాజ్యానికి పోవడం అనేది సామాన్యమైనది కాదు. అది సామాన్యమైన పరిస్థితి కాదు. ఈ ధనవంతుడు ఏడుస్తున్నాడు, అప్పో అయ్యా ఒకసారి పంపించయ్యా, వేలి కొనతే ఎన్ని నీళ్ళు వస్తాయి చెప్పండి. ప్రభునందు దేవుని పిల్లలారా, ఈ వ్యక్తి భయంకరమైన జీవితాన్ని ఈ యొక్క పాతాళములో అనుభవిస్తూ ఉన్నాడు. పాతాళం అనేది సామాన్యమైనది కాదు. పాతాళములో ఏమున్నాయి చెప్పండి? అగ్ని ఉంది. ఏముంది? ఈ వ్యక్తి ఎక్కడ బాధపడుచున్నాడంట? అగ్ని జ్వాలలలో వేదన పొందుచున్నాడంట. వేదన, అగ్ని జ్వాలలలో వేదన పొందుచున్నాడు. అందుకే పరలోకం అనేది అంత ఈజీగా దొరికేది కాదు. ఈ లోకములో ధనము, బలము, అధికారం ఉంటే 10 మంది నీ చుట్టూ ఉంటారు. అదే నువ్వు అప్పులున్నవాడిగా, ఒక పలికమాల వాడిగా నువ్వు తయారుగా నిన్ను ఎవ్వరు కూడా చూడరు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికి ఎవ్వరు. ధనము ఉంటే నీకు అందరూ వస్తారు. కానీ ఈరోజు చాలా మందికి ఒక వ్యక్తి తాను దేవుణ్ణి తక్కువగా చూడడానికి గల కారణం ఏంటంటే డబ్బుంది. ఏముంది? డబ్బు. నాకు అధికారం ఉంది, పలుకుబడి ఉంది, నాకు ఆలు తెలుసు, ఈలు తెలుసు అనే ఒక ధీమా మనిషికి ఉంది. ధీమా ఒక మనిషికి ఉంది. ఈరోజు మనిషికి అధికారాన్ని బట్టి, డబ్బును బట్టి, ఆస్తిని బట్టి మనిషికి ఉన్న యొక్క పొగరేంటంటే దేవుని తక్కువ చేయడం, దేవుని తక్కువగా చూడడం. అంటే దేవుడా నేను చెప్పింది వినాలి అనే ధీమా మనిషికి ఉండడం. అది ఎంత భయంకరమైన నష్టాన్ని కలుగజేస్తుందో సామాన్యమైనది కాదు. ఈరోజు డబ్బు, ఈరోజు ఆస్తి, ఈరోజు ఒక పలుకుబడి, ఒక అధికారం ఉంది అని అంటే కేవలము అది మనకు కలిగింది అధికారమైనా, అది ఆస్తి అయినా, డబ్బైనా, కోట్లైనా సరే అది దేవుని వలన మనకు ప్రాప్తించినవి. ఎవరికి మహిమ రావాలి? దేవునికి మహిమ రావాలి. గమనించే మాట, ఈ యొక్క ధనవంతుడి యొక్క జీవితం ఏంటంటే తాను చాలు, ఇంకా నాకు తినేకుంది, 10 మంది నా చుట్టూ ఉన్నారు, మంచి వస్త్రాలు ఉన్నాయి, బాగా ఉన్నాను, చాలు, నేనే దేవుణ్ణి అనుకున్నాడు.
ఏమనుకున్నాడు? నేనే దేవుణ్ణి అనుకున్నాడు. తన ముందు ఉన్న ఒక వ్యక్తి దరిద్రుడైన లాజరు ఉంటే తనకి కనీసం భిక్ష పెట్టేటువంటి వాడు కాదు. కానీ మరి ఈ వ్యక్తి, ఈ యొక్క దరిద్రుడైనటువంటి లాజరు ఎందుకు అబ్రహాము రొమ్మునున్నాడు? ఎందుకు ఈ వ్యక్తి పాతాళములోకి దిగిపోయి వేతన పొందుచున్నాడు అనంటే, తాను లాజరు తన కష్టకాలములోనైనా రోగము కాలంలోనైనా దేవుణ్ణి మరవక జ్ఞాపకము చేసుకుని స్తుతించిన వాడు. గట్టిగా చెప్పుదాం, గట్టిగా. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్లో యోబు ఉన్నాడు. యోబు గొప్ప ఆస్తిపరుడు, ధనవంతుడు, గొప్పవాడు. దేవుడే ఒక నాటి కాలంలో ఏమంటాడంటే అపవాదితో అంటాడు, అరే అపవాది ఎక్కడి నుంచి వచ్చావంటే భూమి మీద అటు ఇటు తిరుగుతూ వచ్చాను, తిరుగుతూ వచ్చాను, తిరుగుతూ వచ్చాను. అయితే భూమి మీద నా సేవకుడైనటువంటి యోబు ఉన్నాడు, నా యందు భయభక్తులు కలిగిన వాడు, యథార్థవంతుడు, తను న్యాయవంతుడు అని చెప్పి దేవుడు సాక్ష్యం ఇస్తాడు. ఇస్తే ఈ అపవాది అంటాడు, ఊరుకోయా, ఊరుకో, నువ్వు యోబుకి ఆస్తిని, డబ్బును, ఒంటెలను, గాడిదలను, గొర్రెలను, పనివారిని అంతా ఇచ్చేసావు. తనకు తన చేతి పని అంతటి నువ్వేం చేసావు? దీవించి తనకు కలిగిన సమస్తానికి నువ్వేమేసావు? కంచె వేసావు. అవన్నీ ఒక్కసారి తీసేయి, ఒక్కసారి తీసేయి, చీ అని నిన్ను అనకపోతే అడుగు అని చెప్పి ఛాలెంజ్ చేస్తా. చీ అని అనకపోతే అని చెప్పేసి అని అంటాడు. కానీ దేవుడు అంటాడు, నువ్వేమైనా చేసుకో, ప్రాణం జోలికి మాత్రము పోకు అని అంటాడు. కానీ మన విశ్వాస జీవిత కాలంలో మనకున్న పరీక్ష, మనకున్న శ్రమ, మనకున్న బాధ కావచ్చు. కానీ యోబు జీవిత కాలంలో యోబు యొద్ద నుంచి పిల్లలు, ఆస్తి అన్ని తీసివేయబడ్డాయి. చివరికి తన రోగం కలిగిన వాడిగా ఉన్నాడు. బూడిదలో కూర్చుంటే భార్య వచ్చి, చీ నువ్వు ఇంకా దేవుడు దేవుడు అంటావు, నీ దేవుణ్ణి దూషించి ఏం కావాలా? మరణము కా అని అంటది, మరణము కా అంటది. ఈ సంగతులలో పాపమును చేయలేదు.
ఏ దేవుడు అన్యాయము చేసెనని
అంటే అయ్యా నీ బిడ్డలు చచ్చిపోయారంటే ఏమంటారు తెలుసా యోబు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకెళ్ళెను. వండర్ఫుల్. ఈరోజు మన ఇంట్లో మంది ఎవరైనా చనిపోతే, యవనస్తులు చనిపోతే అక్కడికి పాస్టర్ గారు ప్రార్థన చేసే 10 మంది అన్యులు వస్తారు, రకరకాల వస్తారు. కానీ నీ ఇంట్లో ఒకరు చనిపోయాడని చెప్పి దేవుడు అన్యాయం మర్చిపోయావా లేదా? అక్కడ దేవుణ్ణి మర్చిపోయావా లేవా? నేను కూడా చాలా సందర్భాల్లో చూచాను. ఏమంటే చాలా మంది ఏమంటారంటే, దేవుడు అన్యాయం చేశాడయ్యా, దేవుడికి కనికరం లేదు, దేవునికి దయ లేదు, చచ్చిపోయాడయ్యా, చిన్న బిడ్డయ్యా, చిన్న బిడ్డయ్యా, చనిపోయాడు, చనిపోయాడు, దేవుడు అన్యాయం చేశాడు అంటాడు. యోబు నోటి మాట చేతనైనను పాపము చేయలేదు. పిల్లలమ్మ, యోబుకున్న పిల్లలు చనిపోయారు.
చనిపోయారు. ఆ ఇంట్లో కొడుకు కూతురు చనిపోతే ఆ గుండె ఎలాగుంటుంది చెప్పండి? బాధ ఉంటుందా ఉండదా? మాట్లాడరమ్మా, గట్టి చెప్పాలి. ఒక ఇంట్లో కొడుకు కూతురు చనిపోతే, మన ఇంట్లో భర్తనో భార్యనో మనకి ఇష్టమైన వాళ్ళు తల్లో తండ్రో చచ్చిపోతే ఎంత బాధ ఉంటది? ఉంటదా ఉండదా? ఉంటది. కానీ యోబు నోటి మాట చేతనైనను పాపము చేయక తన విశ్వాస జీవితాన్ని, యథార్థతను ఏం చేశాడంటే కాపాడుకున్న వ్యక్తి. గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. దేవునికి మహిమ కలుగును గాక. చిన్ని ప్రార్థన చేద్దాం. మహాఘనమైన తండ్రి, మీకు అనేకమైన స్తుతులు స్తోత్రములు, మీకు వందనములు చెల్లించుచున్నాం. కృప చూపించండి. చెప్పబడిన వాక్యం ప్రతి హృదయములో బదిలపరచు. నీ యొక్క అద్భుతమైన కార్యాన్ని జరిగింపచ్చు. దుష్టులు వచ్చి ఈ వాక్యాన్ని ఎత్తుకొని పోకున్నట్లుగా నీ బలమైన కార్యములు యేసు నామములో జరిగింపచేసి మీ చిత్తము నెరవేర్చమని, బలపరచమని, దీవించమని అడుగుచున్నాను. దేవా, ఆశీర్వదించండి, కృప చూపించండి. ఇప్పుడు ఈ సమయంలో ఒలీవల అభిషేక ప్రార్థన జరుగుచున్నది, సహాయం చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.